Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ ఏంటంటే ఇండియన్ హిస్టరీ సిరీస్లో భాగంగా మనం చాలా టాపిక్స్ అయితే కవర్ చేయడం జరిగింది. ఈరోజు టాపిక్ వచ్చేసి సంగమయుగం అనమాట. లాస్ట్ టాపిక్ చూస్తే కనుక గుప్తుల అనంతరం ఏ ఏ రాజవంశాలు పరిపాలించాయి ఉత్తర భారతదేశాన్ని చూసాము. సో నెక్స్ట్ టాపిక్ వచ్చేసి సంగమయుగం. సో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన క్లాసెస్ వచ్చేసి రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. Total ancient, medieval and modern Indian history ఈ టోటల్ వీడియోస్ అనేవి మన క్లాస్లో రావడం జరుగుతుంది. సో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు చూసే టాపిక్ చూస్తే కనుక సంగమ యుగం. సో ఈ నేమ్ ఎందుకు వచ్చిందంటే సంగమ అంటే మూడు రాజ్యాల కలయిక. సో ఆ రాజ్యాలు వచ్చేసి చోళ, చేర, పాండ్య, ఈ మూడు రాజ్యాలను కలిపి సంగమ అని అనేవారు. అయితే మరి యుగం ఏంటి అంటే ఆ మూడు రాజ్యాల యొక్క రాజ్యాలలో కవులు ఉంటారు కదా, వాళ్ళ సాహిత్యాన్ని కలిపితే, అంటే కవుల యొక్క సాహిత్యాన్ని కలిపితే దాన్ని సంగమ యుగం అని పిలిచేవారు అనమాట. సంగమ అంటే మూడు రాజ్యాల కలయిక, మరి యుగం అంటే సాహిత్యం, అందులో సాహిత్యం అనేది ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది. మూడు రాజ్యాల యొక్క చోళ, చేర, పాండ్య రాజ్యాలలో ఎవరైతే కవి పండితులు ఉంటారో వాళ్ళ యొక్క సమూహమే ఈ సంగమ యుగం అని అంటారు, వాళ్ళ యొక్క పరిషత్తు. మరి ఇక్కడ ఏంటంటే సంగమ యుగానికి సంబంధించి మనం ఈ చరిత్ర ఏ విధంగా చదువుకుంటున్నాం అంటే కొన్ని ఆధారాల ద్వారా మనం ఈ హిస్టరీని తెలుసుకుంటున్నాం. సో ఈ సంగమ యుగానికి సంబంధించిన ఆధారాలు ఏంటంటే అంగుత్తర నికాయ, అంగుత్తర నికాయ ద్వారా ఇలా వీరి యొక్క హిస్టరీ అనేది తెలుస్తుంది. నెక్స్ట్ అశోకుడి యొక్క 13వ శిలాశాసనం ద్వారా కూడా వీరి యొక్క హిస్టరీ అనేది తెలుస్తుంది. సో ఇక్కడ ఆల్రెడీ చెప్పాను సంగమ అంటే ఏంటో, సంగమ యుగం అంటే ఏంటో. మరి ఇక్కడ మూడు రాజ్యాలు అని చెప్పాను కదా, చోళ, చేర, పాండ్య. సో వీరి యొక్క ఏ ఏ ప్రాంతాలలో వీళ్ళు పరిపాలన చేశారు, స్థాపకుడు ఎవరు, గొప్పవాడు ఎవరు, రాజధాని ఏ రాజధాని చేసుకుని పరిపాలన చేశారు, నెక్స్ట్ వీళ్ళ యొక్క చిహ్నం ఏంటో చూస్తే కనుక ఇవి చాలా ఇంపార్టెంట్. ఏది చదివినా చదవకపోయినా ఈ బాక్స్ మాత్రం చదవాలన్నమాట. సో ప్రాచీన చోళ రాజ్యం ఫస్ట్ వచ్చేసి చోళులు, అంటే ప్రాచీన చోళులు అన్నమాట. అంటే నవీన చోళులు కూడా ఉండడం జరిగింది. సో ఇక్కడ ప్రాచీన చోళ రాజ్యం వీరు విస్తరించిన ప్రాంతం ఏంటంటే ఉత్తర తమిళనాడు, అంటే వీళ్ళు ఉత్తర తమిళనాడు పరిపాలన చేయడం జరిగింది. మరి స్థాపకుడు ఎవరంటే ఎలారా, స్థాపకుడు వచ్చేసి ఎలారా, ప్రాచీన చోళ రాజ్య స్థాపకుడు ఎలారా. నెక్స్ట్ గొప్పవాడు వచ్చేసి కరికాల చోళుడు, వీరి వంశంలో గొప్పవాడు. మరి రాజధాని వచ్చేసి ఒరయ్యార్, ఒరయ్యార్ వచ్చేసి వీరి యొక్క రాజధాని. సో రాజచిహ్నం వచ్చేసి పులి. ఇదంతా చోళ రాజ్యానికి సంబంధించి. నెక్స్ట్ చేర రాజ్యం ఎక్కడ వీళ్ళు పరిపాలన చేశారంటే కేరళలో పరిపాలన చేయడం జరిగింది. నెక్స్ట్ స్థాపకుడు వచ్చేసి ఉది వాంజరాల్, చేర రాజ్యం యొక్క స్థాపకుడు ఉది వాంజరాల్. నెక్స్ట్ గొప్పవాడు ఎవరంటే సెంగుట్టవాన్ గొప్పవాడు. రాజధాని వచ్చేసి వంజి, వీరి యొక్క చిహ్నం వచ్చేసి విల్లు. నెక్స్ట్ వచ్చేసి పాండ్యరాజ్యం. పాండ్యరాజ్యం వీరు ఎక్కడ పరిపాలన చేశారంటే దక్షిణ తమిళనాడు పాండ్యులు పరిపాలన చేయడం జరిగింది. వీళ్ళ గొప్ప స్థాపకుడు ఎవరంటే ముదికుడిని ఈ పాండ్య వంశం యొక్క స్థాపకుడు. గొప్పవాడు వచ్చేసి నెడుం జలియన్, నెడుం జలియన్ గొప్పవాడు. రాజధాని వచ్చేసి మదురై రాజధానిగా చేసుకుని పరిపాలన చేశారు. నెక్స్ట్ చిహ్నం వచ్చేసి పాండ్యులు అనగానే చేప గుర్తుకు రావాలి, చేప వీరి యొక్క చిహ్నం. సో గుర్తుంచుకోండి, ఈ యొక్క బాక్స్ గుర్తుంచుకున్నా కూడా మనకు సరిపోతుంది. రాజధాని ఎవరు, గొప్పవాడు ఎవరు, రాజ్యస్థాపకుడు ఎవరు, చిహ్నం ఏంటి. నెక్స్ట్ వచ్చేసి మువెంతార్గా ప్రసిద్ధి చెందిందంట సంగమయుగం. సో ఆనాటి రాజ్యాలు మువెంతార్గా ప్రసిద్ధి చెందినటువంటి సంగమయుగం నాటి రాజ్యాలు ఏంటంటే చోళ, చేర, పాండ్య. ఈ రాజ్యాలని మువెంతార్గా అని ప్రసిద్ధి చెందడం జరిగిందంట ఈ మూడు రాజ్యాలు మువెంతార్. సో ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్తే కనుక ఫస్ట్ వచ్చేసి ప్రాచీన చోళ రాజ్యం. ఇది తమిళ రాజ్యాలు ఏవైతే ఉంటాయో వాటిలో మొదటి సార్వభౌమత్వం వహించిన రాజ్యం ఈ ప్రాచీన చోళ రాజ్యం. సో ఇక్కడ గొప్పవాడు ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం, కరికాల చోళుడు. మొదటి రాజధాని ఉరయూరు. నెక్స్ట్ రెండవ రాజధాని వచ్చేసి పుహార్. పుహార్ వచ్చేసి రెండవ రాజధాని, కావేరీపట్నం అని కూడా అంటారు. చిహ్నం వచ్చేసి పులి. మరి ఇందులో కరికాల చోళుడు గొప్పవాడు అని చెప్పాను కదా, సో అతనికి సంబంధించి ఒక టాపిక్ ఉంది. అదేంటంటే శ్రీలంకపై ఇతను దండెత్తాడంట కరికాల చోళుడు. అండ్ అక్కడ ఉన్నటువంటి 1200 యుద్ధ ఖైదీలతో ఒక ఆనకట్ట నిర్మించాడు. కావేరీ నదిపై ఆనకట్ట నిర్మించిన రాజు ఎవరంటే కరికాల చోళుడు. యుద్ధ ఖైదీలతో కావేరీ నదిపై ఆనకట్ట కట్టించింది కరికాల చోళుడు అని గుర్తుంచుకోండి. సో ఇతనికి సమకాలీనులు ఎవరంటే చేర, పాండ్య రాజ్యాలు ఈ రాజ్యానికి సమకాలీనులు. సో ఇక్కడ చూస్తే కనుక చోళులకి చేర, పాండ్య ఉంటారు. మరి చేర వచ్చినప్పుడు చోళ, పాండ్య ఉంటుంది, పాండ్య రాజ్యం వచ్చినప్పుడు చోళ, చేర వీళ్ళు వచ్చేసి సమకాలీనులుగా ఉంటారు. సో గుర్తుంచుకోండి, కరికాలుడికి సమకాలీనం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇతను వెన్ని అనే యుద్ధంలో ఈ రెండు రాజ్యాలను ఓడించడం జరిగింది. చేర, పాండ్య రాజ్యాలను వెన్ని అనే యుద్ధంలో ఓడించడం జరిగింది. ఇతను ఒక శివభక్తుడు. సింహాల అంటే శ్రీలంకపై దండెత్తిన మొదటి రాజు ఇతను కరికాల చోళుడు యొక్క స్పెషాలిటీ. అండ్ ఇతన్ని 7 సముద్రాల రాజుగా కూడా ప్రసిద్ధి చెందాడు కరికాల చోళుడు. సో ఇది ప్రాచీన చోళ రాజ్యానికి సంబంధించిన టాపిక్. నెక్స్ట్ వచ్చేసి చేర రాజ్యం. వీళ్ళు కేరళ ప్రాంతాన్ని పరిపాలన చేసుకున్నారనమాట, కేరళ ప్రాంతం. సో వీళ్ళ యొక్క ముఖ్య రేవు పట్టణం వచ్చేసి అక్కడ కంగనూరు అనేది వీరి కాలంలో ముఖ్యమైన రేవు పట్టణం. సో దీన్ని అతి ప్రాచీన రాజ్యం అని కూడా అంటారు చేర రాజ్యాన్ని. మరి రాజధాని వచ్చేసి వంజి కరూరు. స్థాపకుడు వచ్చేసి ఉది వాంజిరల్. ఉది వాంజిరల్ స్థాపకుడు. మరి గొప్పవాడు ఎవరంటే సెంగుట్టవాన్ గొప్పవాడు అనమాట. చిహ్నం వచ్చేసి ధనస్సు. అండ్ ఆఫ్ కోర్స్ ఇక్కడ కూడా ఇతను ఈ చేర రాజ్యం వచ్చేసి చోళ, పాండ్య రాజ్యాలను ఓడించడం జరిగింది సెంగుట్టవాన్. నెక్స్ట్ ఇక్కడ తన బిరుదులు చూస్తే కనుక సెంగుట్టవాన్ గొప్పవాడు గుర్తుంచుకోండి. ఎర్రచేర, రచ్చేర వచ్చేసి ఇతని యొక్క బిరుదులు అనమాట సెంగుట్టవాన్కి సంబంధించి. నెక్స్ట్ ఇతని గురించి తెలిపే గ్రంథం అన్నమాట శిలప్పధికారం అనే గ్రంథము. ఈ గ్రంథాలు ఇంపార్టెంట్, ఎవరు రాశారని కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇతని గురించి ఈ గ్రంథం తెలుపుతుందంటే శిలప్పధికారం. సో దీన్ని ఎవరు రచించారంటే ఇలంగో అడిగల్ ఈ శిలప్పధికారం అనే గ్రంథాన్ని రచించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి సెంగుట్టవాన్ పత్తిని దేవిని పూజించేవాడంట. పత్తిని దేవిని పూజించిన రాజు ఎవరంటే సెంగుట్టవాన్ చేర రాజు. అండ్ ఇతను ఏంటంటే కన్నగి అనే ఒక పతివ్రతకు దేవాలయం కట్టించడం జరిగింది. కన్నగి దేవాలయాన్ని కట్టించడం జరిగింది సెంగుట్టవాన్. సో గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి పాండ్యరాజ్యం.
వీళ్ళు దక్షిణ తమిళనాడు పరిపాలన చేసుకున్నారనమాట. స్థాపకుడు ముదికుడిమి, రాజధాని మదురై, కపాతపురాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలన చేశారు. ఇందులో గొప్పవాడు ఎవరంటే నెడుం జలియన్. నెడుం జలియన్ గొప్పవాడు. చిహ్నం వచ్చేసి మీనం అంటే ఫిష్ అనమాట, చేప చిహ్నము. నౌకాశ్రయం వచ్చేసి సెలియా, నౌకాశ్రయం సెలియా. అండ్ ఇక్కడ నెడుం జలియన్ని చూస్తే కనుక ఇతను వైదిక మతాన్ని ఆచరించడం జరిగింది. సో శివుడిని ఎక్కువగా ఆరాధించడంతో తనకి పరమేశ్వర అనే బిరుదును కూడా పొందాడు నెడుం జలియన్, గొప్పవాడు. నెక్స్ట్ ఇతనంటే చోళ చేర రాజ్యాన్ని ఓడించడం జరిగింది నెడుం జలియన్. ఇతని తర్వాత రాజులు అసమర్థులంట. సో ఆ కారణంగా రాజ్యం అనేది అంత డెవలప్ అవ్వడం జరగలేదు. తర్వాత జటావర్మన్ సుందర పాండ్యన్. జటావర్మన్ సుందర పాండ్యన్ చెప్పుకోదగ్గ రాజు అన్నమాట ఈ పాండ్యులలో. సో ఇతను ఏంటంటే 1267 సంవత్సరంలో ఈ రాజవంశాన్ని అభివృద్ధి చేయడం జరిగింది పాండ్య రాజ్యాన్ని. సో ఇక్కడ మనం జటావర్మన్ సుందర పాండ్యన్ గురించి గుర్తుంచుకోవాలి, ఎందుకంటే మన కాకతీయులలో ఇతని యొక్క టాపిక్ అనేది ఉంటుంది. అదేంటంటే ఇతను నెల్లూరుపై యుద్ధం చేసి రెండవ మనుమసిద్ధిని వధించడం జరిగిందనమాట. రెండవ మనుమసిద్ధిపై ఇతను యుద్ధం చేస్తాడు జటావర్మన్ సుందరపాండ్యన్. సో అయితే ఇక్కడ ఏంటంటే జటావర్మన్ వచ్చేసి రెండవ మనుమసిద్ధిపై యుద్ధం చేస్తాడు కదా, అప్పుడు ఈ రెండవ మనుమసిద్ధి నెల్లూరు రాజు అయినటువంటి రెండవ మనుమసిద్ధికి గణపతి దేవుడు సహాయం చేస్తాడనమాట. గణపతి దేవుడు తన సహాయం ఏ విధంగా చేస్తాడంటే సైన్యాన్ని సహాయంగా పంపడం జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే ఈ సైన్యం అంతా కూడా జటావర్మన్ చేతిలో ఓడిపోవడం జరుగుతుంది. కాకతీయ సైన్యం ఓడిపోవడం జరుగుతుంది జటావర్మన్ సుందరపాండ్యన్ చేతిలో. అయితే ఇక్కడ ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే గణపతి దేవుడు ఓడిపోయిన ఏకైక యుద్ధం ముత్తుకూరు యుద్ధం అనమాట. సో ఇక్కడ మధ్యలో వీళ్ళందరికీ మధ్యలో జరిగిన యుద్ధమే ముత్తుకూరు యుద్ధం. సో ఆ యుద్ధంలో గణపతి దేవుడు ఓడిపోతాడు. అండ్ ఓడిపోయిన ఒకే ఒక యుద్ధం ముత్తుకూరు యుద్ధం. సో ఈ యుద్ధం ఫలితంగా అతడు రాజ్య పరిపాలనని తన కూతురికి అప్పగించడం జరిగింది గణపతి దేవుడు. సో ఎవరి చేతిలో ఓడిపోయాడంటే జటావర్మన్ సుందరపాండ్యన్ చేతిలో ఓడిపోయాడు. యుద్ధం వచ్చేసి ముత్తుకూరు యుద్ధం. సో గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. అండ్ ఇక్కడ ఏంటంటే పాండ్యుల గురించి మొదటిగా ఎవరు ప్రస్తావించారంటే మెగస్తనీస్ ప్రస్తావించడం జరిగింది. అండ్ ఈ పాండ్య సామ్రాజ్యాన్ని ఒక మహిళ పరిపాలించినట్లు కూడా మెగస్తనీస్ ప్రకటించడం జరిగింది. సో నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే తలై ఎలంగాణం యుద్ధం. తలై ఎలంగాణ యుద్ధం ఎవరి మధ్య జరిగిందంటే ఇక్కడ పాండ్యులు వచ్చేసి చోళ చేర రాజ్యాలను ఓడించడం జరిగింది ఈ యుద్ధంలో. అండ్ ఇక్కడ నెడుంజలియన్ వచ్చేసి ఇతను కవి పండితులను పోషించడం జరిగింది. మధుర యొక్క కవిత కవి పండితులను ఇతను పోషించడం జరిగింది నెడుంజలియన్. సో ఇక్కడ సాహిత్యం ఈ మూడు రాజ్యాలకు సంబంధించి చూస్తే కనుక సంగమ సాహిత్యం అని అంటారు, చోళ, చేర, పాండ్య. సో అన్ని కలిపి అన్నమాట. సాహిత్యం చూస్తే కనుక తోలకప్పియం. నేమ్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి. సో తోలకప్పియం వచ్చేసి ఎవరు రచించారంటే తోలకప్పియార్. నెక్స్ట్ అగత్తియం, దీన్ని రచించింది అగత్తియార్. నెక్స్ట్ శిలప్పధికారం, దీన్ని రచించింది ఇలంగో అడిగల్. నెక్స్ట్ మణిమేకలై, దీన్ని సిత్తలై సత్తనార్ రచించడం జరిగింది. నెక్స్ట్ శివగ చింతామణి తిరుత్తక దేవర, మధురై కంజి మాంగుడి మారుదన్. నెక్స్ట్ అగననూరు రుద్రవర్మన్, మురుగరప్పడై నక్కిరాల్, తిరుక్కురాల్ తిరువల్లూరు. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన ఏంటంటే మెయిన్గా శిలప్పధికారం ఒకటి గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ శివగ చింతామణి గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి. సో ఇక్కడ శిలప్పధికారం అంటే రత్నాల మణిహారం అని మీనింగ్. శిలప్పధికారం అంటే రత్నాల మణిహారం. సో ఇక్కడ శిలప్పధికారంలో కొన్ని క్యారెక్టర్స్ అనేవి ఉన్నాయన్నమాట ఈ గ్రంథంలో. సో ఆ క్యారెక్టర్స్ నేమ్స్ ఏంటంటే కోవలన్, కన్నగి, మాధవి. ఈ మూడు క్యారెక్టర్స్ ఈ శిలప్పధికారం గ్రంథంలో ఉండడం జరిగింది. సో ఇక్కడ కథానాయకుడు వచ్చేసి కోవలన్, నెక్స్ట్ కన్నగి వచ్చేసి కథానాయకి, నెక్స్ట్ మాధవి వచ్చేసి రాజనర్తికి అనమాట. సో ఇక్కడ కోవలన్ కోసం కన్నగి కోసం దేవాలయం కట్టించడం చెప్పాను కదా, సో ఆమె ఈమె. సో ఇక్కడ ఏంటంటే కోవలన్ కోసం కన్నగి నెడుంజలియన్ అనే రాజును ఎదిరించి ప్రాణత్యాగం చేయడం జరుగుతుంది. తన భర్త కోసం ప్రాణాలను త్యాగం చేసిన మహాసాధ్వి అనమాట కన్నగి. సో అందుకే ఆమెకి పతివ్రత దేవాలయం కట్టించడం జరుగుతుంది కన్నగి కోసం. ఎవరు? నెడుంజలియన్ని ఎదిరించిన కారణంగా. సో గుర్తుంచుకోండి, శిలప్పధికారంలో ఈ మూడు క్యారెక్టర్స్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ శివగ చింతామణి, ఇది వచ్చేసి దీని జైనుల యొక్క గ్రంథం అన్నమాట. దీని జైన బైబిల్ అని కూడా అంటారు. మరో పేరు వచ్చేసి జీవక చింతామణి అని కూడా అంటారు శివగ చింతామణిని. సో ఇందులో కథానాయకుడు వచ్చేసి ఎవరంటే శివగ లేదా జీవక అంటారు కథానాయకుడు. ఇక్కడ ఏంటంటే శివగ అనే ఒక క్యారెక్టర్ అనే వ్యక్తి ఒక అనేక పందాలలో పాల్గొంటూ పాల్గొన్న ప్రతి పందెంలో ఒక అమ్మాయిని తీసుకొచ్చేవాడు. అంటే గెలిచి అనమాట. గెలిచిన ప్రతి పందెంలో ఒక నూతన వధువును పొందుతూ చివరికి ఒక సన్యాసిగా మారడం జరిగింది. అదే ఈ శివగ చింతామణి యొక్క స్టోరీ అన్నమాట. సో దీన్ని రచించింది ఎవరంటే శివగ చింతామణి తిరుత్తక దేవరు రచించడం జరిగింది. సో గుర్తుంచుకోండి. సో వీరి కాలంలో ప్రధాన దేవుడు ఎవరిని పూజించారంటే మురుగన్ అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం జరిగింది సంగమ యుగంలో. సో గుర్తుంచుకోండి, ప్రధాన దైవం కూడా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి వీరి కాలంలో విరగల్ అనే సాంప్రదాయం కూడా ప్రారంభం అవ్వడం జరిగింది. విరగల్ సాంప్రదాయం అంటే యుద్ధాల్లో మరణించిన సైనికులు ఉంటారు కదా, వాళ్ళకి వాళ్ళ యొక్క జ్ఞాపకార్థం విగ్రహాలు చెక్కించి గుడి కట్టి పూజించేవారు అనమాట. సో ఆ సాంప్రదాయాన్ని విరాగల్ సాంప్రదాయం అంటారు. మన ఇక్ష్వాక రాజులు కూడా, ఇక్ష్వాకులు కూడా ఈ విరాగల్ అనే సాంప్రదాయాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. సో గుర్తుంచుకోండి, ఈ సంగమ యుగంలో ఈ సాంప్రదాయం ఉంది. అండ్ ఇక్ష్వాకులు కూడా ఈ విరాగల్ సాంప్రదాయాన్ని తెలుగు రాష్ట్రాల్లో ప్రవేశపెట్టడం జరిగిందనమాట. సో చాలా ఇంపార్టెంట్. మెయిన్గా ఎవరున్నారు, గొప్పవాడెవరు, స్థాపకుడు ఎవరు, రాజధాని ఎవరు, చిహ్నం ఎవరు, సంగమ సాహిత్యం గురించి కొంచెం తెలుసుకోవాలి. సో ఇదండి ఫ్రెండ్స్ ఈ రోజుటి సంగమ యుగం గురించి ఇంపార్టెంట్ టాపిక్. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి మనం పల్లవ సామ్రాజ్యం అనేది స్టార్ట్ చేద్దాం. సో ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.